పరం శాంతి. బేహద్ పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు సత్యమైన బాపు, సత్య శిక్షక, సత్గురు జ్ఞాన స్వరూపమైన పిల్లలకి వరదానాలు ఇస్తూ ఉన్నారు. అనగా ఆత్మిక తండ్రి తన ఆత్మిక పిల్లలకి ఆత్మిక శక్తుల్ని, గుణాలను ఇస్తూ ఉన్నారు అంటూ మా హిందీ మురళిని వీడియో మీరు ఇప్పటి వరకు విన్నారు. దానికి తెలుగు అనువాదం. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్ విశ్వ కళ్యాణకారి ఆత్మలకు, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసే ఆత్మలకి, విశేష సేవాదారి, విశ్వ సేవాదారి శ్రేష్ఠ అధికారాన్ని పొందేటువంటి విజయీ ఆత్మలకు, సదా తన అధికారంతో సర్వ ప్రాప్తులో తోటి సేవ చేసేటువంటి పిల్లలకి బేహద్దు మా యొక్క హృదయపూర్వకమైన ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. ఏదైతే బాపు దగ్గర నుండి మీరు అధికారాన్ని పొందారో ఆ అధికారంతో శక్తులు ప్రాప్తిస్తాయి. ఆ శక్తుల ద్వారా విశ్వసేవ చేస్తూ ఉండేవాళ్ళు శక్తిశాలి ఆత్మలు. సదా రాజసింహాసనానికి అధికారిగా అయ్యేటువంటి ఆత్మలు. ఎలాంటి ఆత్మలు? అధికారి ఆత్మలు. ఇలాంటి వారే స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసేవాళ్ళుగా అవుతూ ఉంటారు. వాణిలలో చక్కటి మెసేజ్ సందేశాలు మనకు అందుతూ ఉంటాయి. అవ్యక్త వాణిలలో ఏ విధంగా బాపూజీ మనని ముందుకు తీసుకుని వెళ్తూ ఉన్నారో జ్ఞానంతో, అదేవిధంగా వాణిల్లోని అర్థాలు కూడా మనకు చక్కగా స్పష్టంగా బేహద్ ఆకారి బాపు యొక్క సందేశాలు బేహద్ పిల్లలందరికీ కూడా అర్థమైపోతూ ఉంటాయి. ఇప్పుడు బేహద్కే బేహద్ స్థితిలో మనం ఉంటూ అన్నిటికీ బేహద్కే బేహద్దు అర్థాలు తీసుకుంటూ ఉండాలి. విశేషమైన అర్థాలు ఈ యొక్క అవ్యక్త వాణిల ద్వారా మనకు అనుభూతి అవుతూ ఉంటూ ఉంటాయి. ఒకే మాట, ఒకే పద్యం చిన్న క్లాసులో ఒక రకంగా ఉంటుంది. అదే పెద్ద క్లాసులోకి వెళ్ళే కొద్దీ వేరే అర్థాలు అనేవి వస్తూ ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ఏదైతే మరి మనం అవ్యక్త వాణిలు చదువుతూ ఉన్నామో దాంట్లో రాయబడింది మనకు ఇంకా స్పష్టంగా చక్కగా అర్థమవుతూ ఉంటుంది. విచిత్రమైన తండ్రి ద్వారా విచిత్రమైనటువంటి విద్య, విచిత్రమైనటువంటి ప్రాప్తి అని అర్థమవుతుంది.
బేహద్కే బేహద్దు అర్థాలు అంటే బాపుని క్షుణ్ణంగా తెలుసుకోవటం, బాపు జ్ఞానంతో తండ్రిని గుర్తించటం. విచిత్రమైన తండ్రి అంటే విశేషమైన చిత్రం కలిగినవాడు, చిత్రం లేనివాడు అని కాదు, నిరాకారుడు అని కాదు, విశేషమైన చిత్రం అంటే బాపూజీ యొక్క అవ్యక్త స్వరూపం. ఇది అందరూ తెలుసుకోగలరా? కేవలం బేహద్కే బేహద్ పిల్లలు మాత్రమే తెలుసుకోగలరు. ఎందుకని? బాపు ద్వారా బేహద్కే బేహద్ కళల జ్ఞానం మొదలుకొని ఈ యొక్క బ్రహ్మాండం వరకు సంపూర్ణ జ్ఞానాన్ని తెలుసుకున్నారు కాబట్టి ఆ యొక్క బేహద్కే బేహద్దు కళల బ్రహ్మాండంలో బాపు యొక్క మూల స్వరూపం ఏదైతే ఉందో దాన్ని జ్ఞానం ద్వారా గుర్తించారు. ఇది ఎవ్వరూ తెలుసుకోలేరు. అందుకనే ఏదైతే బాపు విద్య బోధిస్తూ ఉన్నారో బేహద్దు విద్య, దాన్ని అందరూ గ్రహించలేరు అని బాపూజీ మాటి మాటికి చెప్తూ ఉంటారు. బేహద్దు పిల్లల ఆత్మలోనే ఇది రికార్డింగ్ ఉంది అని అంటూ ఉంటారు. ఇప్పుడు మహాసముద్రం లోపల ఒక బిందువు బాపూజీ మనకు చెప్పింది, ఇంకెంత విద్య ఉంది చెప్పాల్సింది, మనం తెలుసుకోవాల్సింది అనేది ఇప్పుడు మనకు అర్థమవుతూ ఉంది. ఇంత జ్ఞానము బాపూజీ లోపల ఉన్నది అన్న విషయం మనం ఆలోచన కూడా ఆలోచించలేము. భలే మన తోడు తోడుగా బాపూజీ ప్రక్క ప్రక్కనే ఉన్నా కూడా మేము కూడా బాపూజీని అర్థం చేసుకోలేము అని అంటూ ఉన్నారు మా. ఎందుకంటే ఇది మురళీ పాయింటే. ఎవరైతే తోడు తోడుగా నా పక్కన 10-12 సంవత్సరాలు ఉన్నా కూడా బాపూజీని భగవంతుణ్ణి తెలుసుకోలేరు అని మురళీ పాయింట్ ఉంది. అదేవిధంగా బాపూజీ యొక్క స్థితి ఆకారి, సాకారి, నిరాకారి ఈ మూడు రూపాల్లో మారుతూ ఉంటుంది. మూడు రూపాల్లో పని చేస్తూనే ఉంటారు బాపూజీ. ఎలా తెలుసుకోవటం? ఎప్పుడు బాపూజీ సాకారంగా ఉంటారో, ఎప్పుడు నిరాకారంగా ఉండి మరి పైన కార్యక్రమాలు చేస్తూ ఉంటారో, ఆకారి రూపంలో ఉండి మరి సూక్ష్మ జగత్తులో అన్ని సరిచేస్తూ ఉంటారో, ప్లాన్ వేస్తూ ఉంటారో అనేది తెలియనే తెలియదు. అందుకనే నన్ను కూడా ఎవరు గుర్తించటం లేదు, తెలుసుకోలేరు అని బాపూజీ అందుకే అన్నారు. ఎవరు గ్రహించలేరు. జ్ఞానం విన్నటువంటి జ్ఞానంలో నడుస్తున్న బాపూజీ పక్కన ఉన్న వాళ్లే తెలుసుకోలేదన్న పాయింట్ ఉన్నప్పుడు అసలు జ్ఞానమే వినలేదు, జ్ఞానం పైన నిశ్చయం లేదు, బాపు పైన నిశ్చయం లేదు, బాపూజీని చూడను లేదు, వాళ్ళు ఏమి అర్థం చేసుకుంటారు? అందుకనే ఈ పాయింట్ ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. విచిత్రమైన తండ్రి అంటే ఏ చిత్రము ఉన్నది, ఆ చిత్రాన్ని ఎవరు తయారు చేశారు, ఏంటా విశేషమైన చిత్రము అంటే అవ్యక్తమైన పారలౌకిక స్వరూపం అన్నమాట. బాపు ద్వారా విచిత్రమైనటువంటి విద్య, విశేషమైన విద్య, ఎవ్వరు చెప్పనిది, ఎక్కడా రాయబడినది, ఎవ్వరు అర్థం చేసుకోలేనిది. అందుకని ఇది విచిత్రమైనది. చెప్తే కూడా ఏమంటారు, చిత్రంలేమ్మ చిత్ర విచిత్రాలు మాట్లాడుతున్నారే అని అంటారు. ఎందుకంటే కళ్ళతోటి కనిపించేది కాదు, మరి ఎవరు చెప్పింది కాదు, వాళ్ళు చూసేది కాదు, చూపించేది కాదు, ఏం అర్థం చేసుకుంటారు? అందుకనే ఇది విచిత్రమైన విద్య. ఏదైతే విద్యను బాపూజీ మనకు చెప్తూ ఉన్నారో అది ఇంత 21 సంవత్సరాల నుండి ఎన్ని వీడియోల ద్వారా ఎన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇంతగా బాపూజీ క్లాసెస్ చేసినా ఇంత చెప్తున్నా కూడా ఒక్క బిందువే అనేశారు. అంటే ఆ బిందువులో కూడా ఏ కోటో వంతో అని ఇంకా అర్థమవుతుంది మనకు. మరి ఇంత తక్కువ విద్యనే మనం అర్థం చేసుకోలేము. బాపూజీ బేహద్కే బేహద్ విద్య మొత్తం చెప్తే ఏమర్థమవుతూ ఉంది? బాపూజీ దగ్గర ఇంత నాలెడ్జ్ ఉందని మీరు అర్థం చేసుకోండి. బేహద్కే బేహద్దు బాపు దగ్గర ఈ ప్రపంచము బేహద్దు సృష్టి, బేహద్దు కళల ప్రపంచం నుండి అనంత అనంత విశ్వాలు, అనంత అనంత బేహద్దు కళలు, బ్రహ్మాండాలు, ఈ సృష్టి వరకు, స్థూల బ్రహ్మాండం వరకు పత్తా పత్తా జ్ఞానం తెలుసు. పత్తా అంటే ప్రతి ఒక్క ఆకు. ఇక్కడ ఆకు అంటే ఆత్మ. ఒక్కొక్క ఆత్మ గురించిన విషయం మొత్తం కూడా బాపూజీకి తెలుసు. అందుకనే బాపూజీ అయితే విద్య బోధిస్తూ ఉన్నారో అది విచిత్రమైన విద్య. ఎందుకని ఒక్కొక్క ఆత్మ ఒక్కొక్క పాత్ర ప్లే చేస్తూ ఉంటుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క డ్రామా, ఒక్కో యాక్షను, ఒక్కొక్క బ్రహ్మాండంలో ఒక్కో రకమైనటువంటి సృష్టి స్థితి లయాలు, యూనివర్సుల్లో లయ విలయాలు, బ్రహ్మాండం గెలాక్సీ అన్ని రకాల్లో కూడా పవర్సు, మళ్ళా కళలు, సృష్టి రచన, విసర్జన వేరువేరుగా ఉంటుంది. కాబట్టి అందుకనే చాలా విశేషమైన విచిత్రమైనటువంటి విద్య అవుతుంది. ఎప్పుడూ కూడా ఇలాంటి విద్యను ఎక్కడ వినను లేదు, చూడను లేదు, ఎవరు చెప్పను లేదు అని మనకు బాపూజీ దగ్గరికి వచ్చిన తర్వాత అన్నీ అర్థమవుతున్నాయి అంటున్నారు మా. ఎప్పుడూ కూడా ఆ పేర్లు కూడా ఎవ్వరూ చెప్పలేదు, ఎవ్వరూ వినలేదు, అసలు ఎక్కడా రాయబడలేదు బాపూజీ చెప్పేటువంటి పేర్లు. ఇంకా బాపూజీ ఒక్కోసారి అంటూ ఉంటారు, అక్కడి విషయాలన్నీ ఈ ప్రపంచంలో మీకు అర్థం కావాలి అంటే ఏదో కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకొని చెప్తూ ఉన్నాను, అసలు అక్కడ ఉన్నవన్నీ ఏమీ వర్ణించలేము, అక్కడ ఉన్నాయి ఇక్కడ లేవు, ఇక్కడ ఉన్నాయి అక్కడ లేవు అనేస్తూ ఉన్నారు. అంత మహత్ విద్య ఇది, గొప్ప విద్య. మరి ఇంత విద్యను మనం నేర్చుకుంటున్న వాళ్ళం ఎంత భాగ్యశాలి ఆత్మలం, అలా మిమ్మల్ని మీరు భావిస్తూ ఉన్నారా అంటున్నారు మా.
ఏ పిల్లలైతే బాపూజీ విద్యను అర్థం చేసుకుంటారో, బాపూజీని గుర్తించారో వాళ్ళు బేహద్దు భాగ్యశాలి ఆత్మలు. బేహద్దు అంటే కూడా బేహద్దు భాగ్యశాలి ఆత్మలు. అందుకనే ఇక్కడ బేహద్దుకే బేహద్ అని చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరు గుర్తించారు అంటే బోలీ బోలీ మాతలు, బోలీ బోలీ అన్నయ్యలు, ఏమీ తెలియని అమాయకులైనటువంటి పిల్లలు, శాస్త్రాలు తెలియదు, సైన్స్ విద్య రాదు, బయట పెద్ద పెద్ద చదువులు చదువుకోలేదు. అలాంటి వాళ్ళు తండ్రి విద్యను నేర్చుకుంటున్నారు. ఆ విద్య యొక్క విశేషతను గుర్తించారు, జ్ఞానంతో బాపుని గుర్తించారు. అందుకని ఈ విద్యతోటి వాళ్ళకు విశేషమైన ప్రాప్తి. ఏంటా ప్రాప్తి చెప్పండి అంటున్నారు మా. విచిత్రమైన ప్రాప్తి అంటే బేహద్దు శాంతి, బేహద్దు ఖుషి, బేహద్దు ఆనంద్, నిత్యానంద్, బ్రహ్మానంద్, పరం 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 సుఖం, పరం పరం ఆనందం, పరం పరం శాంతి అనేది బేహద్దు ప్రాప్తి రూపంలో తండ్రిని గుర్తించిన, తండ్రి విద్యను నేర్చుకున్న విశేషమైనటువంటి మరి తండ్రిని గుర్తించిన వాళ్ళందరికీ లభిస్తూ ఉంది. మరి ఇది ఎవరికి అర్థం కావటంలో ఎంత విచిత్రమైన ప్రాప్తి. ఈ విచిత్రమైనటువంటి ప్రాప్తి మరి లోపల నుండి మీకు అనుభూతి అవుతూనే ఉంటుంది. బాపూజీ నుండి పవర్ కూడా లభిస్తూ ఉంటుంది, అనుభవం కూడా చేసుకుంటూ ఉన్నారు. ఒకవేళ ఎవరన్నా అడిగినా మీరేమి అర్థం అనుభవం ఏం చేయించగలరు? ఎవరికి వాళ్ళు తింటేనే టేస్ట్ ఎలా తెలుస్తుందో ఈ జ్ఞానం వింటేనే దాని అనుభూతి, శక్తి, ప్రేమ అనేది లభిస్తూ ఉంటుంది. ఇది పరమ జ్ఞానం, ఏ పుస్తకాల్లో రాయబడలేదు. ఇది బేహద్దు భగవంతుని యొక్క విద్య. మనం అందుకనే విచిత్రమైన ప్రాప్తి, విచిత్రమైన విద్య, ఇవన్నీ కూడా గుప్తమే. బాపు గుప్తం, బాపు చెప్పేటువంటి జ్ఞానం గుప్తం, ఆయన పురుషార్థం గుప్తం, పిల్లలు గుప్తం, పిల్లలు చేసేటువంటి పురుషార్థం గుప్తమే. అందుకని తెలియదు. అందుకని అనుభవం చేసుకోవాల్సింది ఇది. అనుభవం బాపు మనకు చేయిస్తూ ఉన్నారు. బాపు ఏదైతే పవర్ మనకి ఇస్తూ ఉన్నారో అది కూడా గుప్తమే. ఎందుకని ఏం పవరు ఎంత తీసుకుంటున్నారు అనేది, ఎవరి దగ్గర ఎంత పవర్ ఉందో అనేది ఎవరికి వారికే తెలుస్తూ ఉంటుంది. అందరికీ ఒకే రకమైనటువంటి పవర్ కాదు. ఆత్మ పురుషార్థాన్ని బట్టి, ఆత్మ జ్ఞానాన్ని అర్థం చేసుకున్న దాన్ని బట్టి బాపూజీ పైన ఎంతెంత ప్రేమ ఉంటుందో అంతగా వారికి పవర్ అనేది లభిస్తూ ఉంటుంది. అందుకని జ్ఞానం గుప్తము, బాపు గుప్తము, మాన్ షాన్ బి మర్తబా గుప్త్ అంటే పేరు, ప్రఖ్యాతులు, మహిమ అంతా ఏమీ లేదు, అంతా గుప్తమే. ఇది అనుభవం చేసుకోవాల్సిన విషయము, విచిత్రమైనటువంటి అనుభవం పొందేటువంటి విషయం. ఈ కొద్ది సమయంలోనే మనకు అనుభూతిని చేసుకోగలుగుతూ ఉంటాం. అనుభవి మూర్తులుగా మనం కాగలుగుతూ ఉంటాం. ఒకవేళ పూర్తి చిత్రాన్ని తయారు చేయలేదే అనుకోండి, అప్పుడు మనకు అర్థం కాదు. నిజంగా బాపు చిత్రాన్ని ఎవరు తయారు చేయలేరు. విచిత్రమైన బాపు ద్వారా విచిత్రమైన విద్య, విచిత్రమైనటువంటి ప్రాప్తి అని మా అంటూ ఉన్నారు. బాపూజీ ద్వారా ఏదైతే ప్రాప్తి మనకు లభిస్తూ ఉందో ఆ ప్రాప్తి అనేది ఇతరులకు కూడా మనం చెప్పలేం. నోటితోటి ఏం వర్ణన చేయగలుగుతూ ఉంటాము? ప్రాప్తి అంటే అది చూపించేది కాదు, అనుభవం చేసుకునేది, అనుభవించేది. అందుకని బేహద్దు పిల్లలకి మాత్రమే ఈ యొక్క అనుభవం అనేది కలుగుతూ ఉంటుంది. అంటే బేహద్దు పిల్లలు అంటే బేహద్దు జ్ఞానం విన్నటువంటి వాళ్ళు ఈ విషయాన్ని అర్థం చేసుకుంటున్నారు కదా. అందుకనే అంటారు, చెడేతో చాకే వైకుంఠ రస్ గిరేతో చకనా చూర్ అని. నష ఎక్కితే వైకుంఠ రసం పైకి వెళ్ళిపోతూ ఉంటారు, నషాళానికి ఎక్కుతూ ఉంది. అదే పడిపోయారో పాతాళ లోకానికి దిగజారిపోతారు, చూర్ణం చూర్ణం అయిపోతారు అని ఇక్కడ యొక్క అర్థం అన్నమాట. ఎందుకంటే ఇది టేస్ట్ చేసి అనుభవం చేసుకునేదన్నమాట. దాని యొక్క టేస్ట్ తెలియలేదనుకోండి, ఏం చెప్తారు, ఇది అలా ఉంది ఇలా ఉంది అని. ఎవరైతే మరి బేహద్దు జ్ఞానంను ఆస్వాదించారో శ్రేష్ఠ ప్రాప్తికి అధికారిగా అయిపోతారు. బాపు మనల్ని శ్రేష్ఠ ప్రాప్తికి అధికారిగా తయారు చేశారు. అన్నిటికంటే శ్రేష్టాతి శ్రేష్టమైనటువంటి ప్రాప్తి అని దేన్నంటారు? బేహద్దు బాపుని పొందటమే, అధికారిగా కావటమే, బాపు మనవాడుగా అవ్వటమే బేహద్దు ప్రాప్తి. ఇది కేవలం బేహద్దుకే బేహద్దు పిల్లలకి మాత్రమే లభిస్తూ ఉంటుంది. సత్యమైన బాపు, సత్య శిక్షకు, సత్ గురు అని అనటంతో మనకు జ్ఞానం అనేది అర్థమైపోతూ ఉంది. ఎవరైతే జ్ఞాన స్వరూపమైన పిల్లలుగా అవుతారో వాళ్ళే బాపుని యథార్థంగా తెలుసుకున్న వాళ్ళు. ఏ జ్ఞాన స్వరూపంగా అయినటువంటి పిల్లలు ఈరోజు ఆత్మిక తండ్రి తమ ఆత్మిక పిల్లల్ని కలుసుకోవటం కోసం వచ్చారు. బాపు ఎవరిని కలుసుకోవటం కోసం వచ్చారు? ఆత్మిక పిల్లల్ని. ఆత్మిక తండ్రి ప్రతి ఆత్మని కూడా చూస్తూనే ఉన్నారు. ఎందుకని? ఇందాకే చెప్పాం కదా, ప్రతి ఆత్మ గురించి ఆయనకి తెలుసు, అందుకే చూస్తూ ఉన్నారు. బాపూజీ ఆత్మల్నే చూస్తారు, దేహాల్ని చూడరు. ఆత్మలో ఎంత శక్తి ఉంది, ఎంత జ్ఞానంను అర్థం చేసుకున్నారు, ఎంత జ్ఞాన స్వరూపంగా అయ్యారు, ఎలాగయ్యారు, ఎలా ఉన్నారు ఈ ఆత్మలు అని చూస్తూ ఉంటారు. ఎంత పవర్ నింపుకున్నారు లోపల అని గమనిస్తూ ఉంటారు. ఆత్మిక శక్తి నిండితే ప్రతి ఒక్కరి లోపల ఆత్మిక ఆనందము, ఆత్మిక శాంతి అనేది లభిస్తూ ఉంటుంది. ఒక్క ఆత్మ కూడా ఖుషి స్వరూపంగా నుండి వంచితులు కాకూడదు అని బాపు చూస్తూ ఉంటారు. ప్రతి ఒక్క ఆత్మ ఖుషి స్వరూపంగా అయిపోవాలి.
ఖుషి స్వరూపంగా ఒక్కొక్కరు ఎంతని పొందారు అని బేహద్దు పిల్లల్ని చూస్తూ ఉన్నారు బాపూజీ. ఆత్మిక తండ్రి అవినాశి ఖుషి యొక్క ఖజానాను పిల్లలకి ఇస్తూ ఉన్నారు. ఇది పిల్లల యొక్క జన్మసిద్ధ అధికారంగా ఇచ్చారు. పుట్టడంతో తీసుకోండి, ఎంత కావాలంటే అంత తీసుకోండి, మీరు అధికారి ఆత్మలని చెప్పారు. ఇక చూడండి, రోజంతట్లో మరి బాపు మరి ఎంత ఇచ్చారు, మీరు ఎంత పొందుతూ ఉన్నారు. ఏ రోజైతే బాపూజీ జన్మ తీసుకున్నారో ప్రతి ఒక్క ఆత్మకి కూడా అప్పుడు జన్మ లభించినట్లే. ఎందుకని? పరమాత్మను గుర్తిస్తేనే ఆత్మ జన్మ తీసుకున్నట్టు జ్ఞానంగా. మరుజీవ బాహ్య ప్రపంచంతో స్థూల జన్మలో చనిపోయి ఆధ్యాత్మికంగా ఆత్మపరంగా జన్మ తీసుకోవటం అవుతుంది. అప్పుడు ఈయన నా తండ్రి, మేరా బాప్ మేరా బాప్ అని ఎప్పుడైతే మీరు అంటారో ఆ రోజే మీకు కూడా జన్మసిద్ధ అధికారం లభించినట్లు. ప్రతి ఒక్కరూ తమను తాము వారసులుగా, అధికారి ఆత్మలుగా మీ జీవితంలో ఎంత ప్రాప్తి పొందారో చూసుకోండి. ఖజానాకు మీరు మాలికులు, మాలిక్సో బాలక్సో మాలిక్. ఖజానాకు మీరు బాలకులు, వారసులు, వారసులే యజమానులు అవుతారు రేపు. ఎందుకని? బాపు యొక్క ఖజానా మొత్తానికి మిమ్మల్ని వారసులుగా చేశాడు, మాలిక్ అవుతూ ఉన్నారు. బేహద్ బాపు దాత పిల్లలందరికీ పూర్తి అధికారాన్ని ఇచ్చారు, ఎంత కావాలంటే అంత తీసుకోండి అని. ప్రతి ఒక్క బిడ్డ తమ తమ ధారణాశక్తి ప్రమాణంగా అధికారాన్ని పొందుతూ ఉంటారు. బాపు అయితే పిల్లలందరికీ ఒకే రకంగా ఇస్తూ ఉన్నారు. ఒక్క సమానంగానే అందరూ ఒకే రకంగా కావాలనే శుభ సంకల్పం పెట్టుకుంటారు. కానీ ఆత్మ లోపల వారి వారి కెపాసిటీ అనుసారంగా, పవర్ అనుసారంగా వాళ్ళు ఖజానాను తీసుకొని సంపన్నులు అవుతూ ఉంటారు. సంపూర్ణ వారసులకు అధికారులుగా అయిపోతూ ఉంటారు. ఇలాంటి ప్రాప్తి యొక్క ఉత్సాహ ఉల్లాసంలో ఉండేటువంటి ఆత్మలను బాపూజీ కూడా చూసి హర్షిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ చిన్నవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, యువకులు కానీ, వృద్ధులు కానీ, మధురమైనటువంటి మాటలు కానీ, చదువుకున్న వాళ్ళైనా చదువు లేని వాళ్ళైనా, శరీరం నిర్బలంగా ఉన్నా, ఎలాంటి ఆత్మలైనా, బలవంతులైన బలశాలి ఆత్మలైనా ఇక్కడికి రావటంతో బాపూజీ పిల్లల్ని చూస్తూ ఉంటారు. నా వాళ్ళు అనుకుంటూ ఉంటారు, నా పిల్లలు నా దగ్గరకు వచ్చేసారు అనుకుంటారు. భలే మీరు భలే వృద్ధులు కావచ్చు, శరీరంతో నిర్బలంగా కావచ్చు, ఆత్మ చాలా పవర్ఫుల్గా ఉంది. ఈ యొక్క దృష్టితోటే పరమాత్మ యొక్క లగన్తోటి మీరు నిమిత్తమై ఉండాలి. అనుభవము అనేది మనకు పరమాత్మ బాపును తెలుసుకోవటంతో కలుగుతూ ఉంటుంది.
బాపుని తెలుసుకుంటే అన్నిటినీ తెలుసుకున్నట్లే, పరమాత్మ బాపును తెలుసుకుంటే అన్నిటినీ పొందినట్లే. బాప్ మిల్ గయా సబ్ కుచ్ మిల్ గయా. బాపు లభించడంతో అన్నీ లభించినాయి అని అందుకునే సాకార మురళిలో పాయింట్ చెప్తూ ఉంటారు. బాపు కూడా అనుభవి పిల్లలకు సదా వరదానం ఇస్తూ ఉంటారు. లగన్లో మగనమయ్యేటువంటి పిల్లలు అంటే దీక్షలో సంలగ్నమయ్యేటువంటి పిల్లలు సదా స్మృతిలోనే జీవిస్తూ ఉండండి అని, సదా సుఖశాంతి ప్రాప్తితోటి ముందుకు వెళ్తూ ఉండండి, సుఖశాంతి ప్రాప్తులతోటి అలరిస్తూ పాలన పొందుతూ ఉండండి, అవినాశి ఖుషి అనే ఉయ్యాల్లో ఊగుతూ ఉండండి. విశ్వంలోని సర్వ ఆత్మలకి తమ ఆత్మిక సోదరీ సోదరులకు సుఖము శాంతి ఆనందాన్ని సహజ సాధన ఈజీగా వాళ్లకు వినిపించండి. అప్పుడే అటువంటి వాళ్ళకే ఆత్మిక తండ్రి ఆత్మిక వారసులు అని అధికారిగా మిమ్మల్ని అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటారు. ఈ యొక్క పాఠము అందరూ నేర్చుకోండి. మనమందరం ఆత్మలం, ఒక తండ్రి యొక్క సంతానము, ఒకే పరివారము, ఒకే ఇంటి వాళ్ళము, ఒకే సృష్టి రంగస్థలం మీద పాత్ర అభినయించే వాళ్ళం. మనం సర్వ ఆత్మలందరికీ కూడా ఒకటే స్వధర్మం. ఏంటది? పరంశాంతి, పవిత్రత, సుఖము, శాంతి మన యొక్క ఒరిజినాలిటీ. పరంశాంతి ఆత్మ యొక్క మూల స్వరూపము అని. బాస్ పాత్రతోటి, ఈ యొక్క పాత్రతోటే మనం యాక్షన్ తోటి స్వపరివర్తన మరియు విశ్వ పరివర్తన చేస్తూ ఉన్నాము, నిశ్చింతగా అయిపోతూ ఉన్నాము. ఇది చాలా సహజమైన విషయమే. కష్టం అన్న మాట లేనే లేదు. చదువు లేని వాళ్ళైనా సరే ఈ పాత్రతోటి నాలెడ్జ్ఫుల్గా అయిపోతూ ఉన్నారు. ఎందుకని? రచయిత బీజ రూపిని తెలుసుకున్నారు, తండ్రిని, సృష్టికర్తను, మూలాన్ని తెలుసుకున్నారు. రచయిత ద్వారా రచన మొత్తాన్ని స్వతహానే గ్రహించేశారు. ఇక మీరు నాలెడ్జ్ఫుల్ అయిపోయినట్టే కదా. విద్య యొక్క సారము ఇదే. మై ఔర్ బాప్, నేను నా తండ్రి, రచన రచయిత, మూడే మూడు శబ్దాల్లో బాపూజీ చెప్పడం జరిగింది. ఆత్మ, పరమాత్మ మరియు సృష్టి చక్రం. ఈ యొక్క మూడు మాటల్లోనే అంతా జ్ఞానం వచ్చేస్తుంది. ఈ మూడు మాటలతోటి మీరేమైపోతారు? త్రికాలదర్శిగా అయిపోతారు. సర్టిఫికెట్ లభిస్తుంది. ఏంటా సర్టిఫికెట్లు? BA MA certificate కాదు, త్రికాలదర్శి జ్ఞాన స్వరూపం అనేటువంటి సర్టిఫికెట్ ఈ టైటిల్ మీకు లభిస్తూ ఉంది. ఏమి లభించింది? సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లభించింది. ఏమి ఇన్కము? సత్ శిక్షక్ బాపు లభించారు. అవినాశి జన్మ జన్మాంతరాల సర్వ ప్రాప్తులు గ్యారంటీగా లభిస్తాయి. ఏం లభించాయి? సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లభించింది. మన యొక్క బాపూజీ బేహద్దు Power of house, power house, light house, might house. పిల్లలందరికీ కూడా మరి బాపు స్మృతి చేస్తూ ఉంటే బాపుని పవర్ అనేది వస్తూ ఉంటుంది. ఆ పవరు బాపూజీ మనల్ని లైట్లోకి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. బాపూజీ యొక్క లైటు మన లోపల కూడా వస్తూ ఉంటే మనం చాలా తేలిగ్గా పవర్ఫుల్గా అయిపోతూ ఉంటాం. ఆత్మ ఎగిరిపోవటానికి తయారీగా ఉంటుంది. ఎగిరే శక్తి కూడా దీని ద్వారా మనకు వస్తూ ఉంటుంది. ఎగరటం అంటే ఏంటి? ఒక్క సెకండ్లో ఇక్కడ ఉన్నటువంటి బుద్ధి ఒక సెకండ్లో బేహద్ కళా పరంధామంలో బాపూజీతో పాటు వెళ్ళి అక్కడ కూర్చోవటం, బాపూజీ ఎదురుగా నిలబడటం, పవర్ తీసుకోవటం, దీన్నే ఎగిరిపోయే కళ, వృద్ధి కళ అని అంటారు. ఎగిరేటువంటి శక్తి అంటారు. నడిచే శక్తి అంటే పురుషార్థం చేస్తున్నాము, ధారణ చేస్తూ ఉన్నాము, ప్రయత్నం చేస్తున్నాము అని అనేటువంటిది. ఎగిరిపోవటము అంటే వృద్ధి కళ అంటే ఇక్కడ ఉన్నది ఒక సెకండ్లో బేహద్ కళ పరంధామంలో వెళ్ళిపోవటం. కాబట్టి మీరందరూ ఎవరు? వృద్ధి కళలో ఉండేటువంటి వాళ్ళు. 16 కళలు కాదు, 200 కళలు కాదు, 2000 కళలు కాదు, 2 లక్షల కళలు కాదు, 2 కోట్ల కళలు కాదు. మనము బేహద్దుకే బేహద్ కళల ప్రపంచంలో ఎగిరిపోయేటువంటి వాళ్ళం, అంత వృద్ధి కళలోకి వెళ్ళే వాళ్ళం. మరి మీరు గిర్తి కళ గురించి మీ దగ్గర అసలు ప్రశ్నే ఉండదు. మీరు బేహద్దు వృద్ధి కళకు వెళ్ళేవాళ్ళు అనేటువంటి ఖుషిని సంతోషంగా మీరు ఉంటూ ఉండండి. బాపు మీకు అన్నిటికంటే ఎక్కువ పవర్ ఇస్తూ ఉంటారు. త్వర త్వరగా మీతోటి బాపూజీ అందరం కలిసి వెళ్ళిపోయేదే ఉంది. ఈరోజు పురుషార్థంలో విన్నారు కదా, నేను కూడా మరి రోజు పురుషార్థం అంటే ఈనాటి పురుషార్థం అని ఏదైతే సందేశం బేహద్ ఆకారి బాపు ఇస్తూ ఉన్నారు వినండి. రెండే రెండు మాటలు దాంట్లో చెప్తూ ఉంటారు. మళ్ళా మీరు ఆ మాటల్ని ధారణ చెయ్యండి. అది మనకు వచ్చినటువంటి స్పెషల్ సందేశంగా భావించి ఆ రోజు ఆ పురుషార్థము, ఆ ప్రయత్నం, ఇది పురుషార్థము అనకుండా వృద్ధి కళకు వెళ్ళిపోవటము అని అనండి. అది ఈజీ. ఇది బేహద్దు కళల జ్ఞానం విన్న వాళ్ళకే అర్థమవుతుంది. అది బీకేలో పెట్టారనుకోండి, వాళ్ళు పురుషార్థం అంటారు, మనం ఎగిరిపోయేటువంటి కళ అంటూ ఉన్నాం అంటున్నారు మా. అచ్చా, బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, ధన్యవాదాలు. పరం శాంతి, పరం శాంతి.